అంటే నేను ఇంట్రెస్ట్గా, ఎందుకంటే because there is some interest, element of interest ఉంది నీ కెరీర్లో, నీ పర్సనాలిటీలో, నీ అప్రోచ్లో.
అవును సార్.
ఎందుకంటే నేను నువ్వు హీరోయిన్ దగ్గర నుంచి చూస్తున్నాను కదా, మీ బ్రదరే డైరెక్టర్ కాకముందు నుంచి తెలుసు నాకు.
తెలుసు. అవును.
So we are friends from a very long time, even from Madras days.
Correct. Yes.
అందుకని ఆ ఎలిమెంట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో నేను పిలిచాను. ఇన్ జనరల్గా అంటే నువ్వు సబ్జెక్టులు సెలెక్ట్ చేసుకోవడంలో మిస్ఫైర్ అవుతున్నావు అన్నది నీకెక్కడో నీకు ఉంది మనసులో. Why is it happening, Saira?
అంటే ఒక్కొక్క టైంలో మనం తీసుకున్న డెసిషన్ ఒక్కోసారి మనకు నచ్చొచ్చు, కానీ జనాలకు నచ్చదు కదా సార్.
అవునులే, మనకు నచ్చింది ప్రతిదీ అవతల వాళ్ళకి నచ్చాలి.
అవును కదా సార్. ఒక్కొక్కసారి నా డెసిషన్ రాంగ్ అయింది లేండి సార్. రాంగ్ అవడం వల్లే కొన్ని రీచ్ అవ్వలేదు జనాలకి. సో నా ప్రాబ్లం కూడా ఉంది.
నీ ప్రాబ్లం కూడా ఉంది.
ఉంది సార్.
అంటే ఎలాంటి సినిమాలు చేద్దాం అనుకుని ఎలాంటి సినిమాలు చేసావు? అసలు నీ మీద నీకున్న గేజింగ్ ఏంటి?
అదే సార్.
ఇప్పుడు 143లో ఒక లవర్ బాయ్ గా వచ్చావు. ఆ తర్వాత నీ మీద నీకు అసెస్మెంట్ ఎక్కడైనా మిస్ అయిందా?
లేదు సార్, ఎక్కడ మిస్ అవ్వలేదు సార్. నేను ఇప్పుడు కూడా నమ్మేది ఏంటంటే సార్, ఇందులోనే వెళ్దాం, ఇందులోనే నాకు వస్తుంది అనే ఒక ఉంటుంది కదా సార్, అది నేను ఇప్పటికీ ఫిక్స్ అవ్వలేదు సార్. ఈ కైండ్ ఆఫ్ నాకు నన్ను యాక్సెప్ట్ చేస్తారు, లేకపోతే బంపర్ ఆఫర్ ఆడింది కాబట్టి అలానే మనం చెయ్యాలి అని ఒక ధోరణి ఉంటుంది కదా సార్.
అవును.
అది అయితే నేను ఇప్పటికి కూడా నాకు లేదు సార్.
నమ్మవా?
నమ్మను సార్, నేను నమ్మను సార్.
ఏం నమ్ముతావు మరి నువ్వు?
అదే అంటే ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ అని నేను ఫిక్స్ అయితే అసలు బంపర్ ఆఫర్ లాంటి కథలే వచ్చేసి సార్ నాకు.
కరెక్ట్.
నేను అది నమ్మలేదు సార్. అలా నమ్ముంటే ఒక పథకం ప్రకారం నాకు రాదు. అలానే సార్ 143 తర్వాత హలో ప్రేమిస్తారని చేశాను సార్. మన అన్నయ్య దిల్ రాజు గారు చేశారు సినిమా. అది డ్యూయల్ రోల్, ఒకడు విలను ఒకటి హీరో. అది నేను చేయలేకపోతున్నాను.
Of course.
అంతే సార్. అంటే క్యారెక్టర్ బాగుంది, కొత్తగా ఉంటుంది, మేక్ ఓవర్ బాగుంటుంది, మనం కొత్తగా కనిపించవచ్చు, ఆర్టిస్ట్గా మనకు ఉపయోగపడుతుంది, కథగా బాగానే ఉంది, ఇలా ఇది నాకు యాప్ట్ అవుతుంది యాప్ట్ అవ్వదు అని ఉంటుంది కదా సార్.
అవును.
ప్రతిదీ నాకు యాప్ట్ అవుతుంది అని ఫిక్స్ అయిపోయింది సార్. నేను చేయగలను ఎనీ క్యారెక్టర్, అది ఏదైతే అవని. ఓకే, అడుక్కునే క్యారెక్టర్ నేను సెట్ అవుతా, లేదు ఒక మిలీనియర్ సెట్ అవుతా, లేదు ఒక బాయ్ నెక్స్ట్ సెట్ అవుతాను, లేదు ఒక ఆర్మీ సెట్ అవుతాను. మైండ్ నాది ఏమైందంటే సార్, ప్రతి క్యారెక్టర్కి నేను యాప్ట్ అవుతాను అని నాకుంది సార్. నేను చేయగలను అంతే. ఇంక ఏది వచ్చినా సరే కథ బాగుందా దూకేస్తా.
అంటే డైరెక్టర్స్ మిస్టేక్ లేకపోతే నిన్ను హ్యాండిల్ చేసిన వాళ్ళు డైరెక్టర్స్ వాళ్ళ వాళ్ళ పార్ట్ ఎంతవరకు నీ కెరీర్లో?
ఆ! అంటే వాళ్ళ మిస్టేక్ అని చెప్పలేను సార్. ఎందుకంటే వాళ్ళు కూడా ఓకే, ఈ కథకి ఈయన సరిపోతాడని నా దగ్గరికి అప్రోచ్ అవ్వడం, నేను నమ్మే, ఆయన్ని నమ్మే ఇద్దరం దిగడం జరుగుతుంది కదా సార్, ప్రొడ్యూసర్తో సహా. సో ఎవరి మిస్టేక్ కాదు సార్, మా డెసిషన్ ఒక్కొక్కసారి రాంగ్ అయింది.
అదే ఎంతమంది డెసిషన్స్ రాంగ్ అవుతాయో.
అవును సార్.
అది ఇండస్ట్రీకి అసలు పెద్ద కొత్తే కాదు.
అవును. కాదు సార్. ఇప్పుడు కొత్త డైరెక్టరు ఆయనతో చేస్తే బాగుంటుంది అని నా దగ్గరికి వస్తారు. సో నిజంగానే ఆయన దగ్గర టాలెంట్ ఉంది నేను నమ్మితేనే కదా సార్ నేను అంటాను, అంతే కదండి.
అంతేగా.
సో ఆయనది కూడా రాంగ్ కాదు. సో బేసిక్గా ఆ టైంకి నేను నా ఎక్స్పీరియన్స్లో సార్ నాకు జరిగింది ఏంటంటే, ఇప్పుడు కూడా కరెక్ట్ టైంకి నాది చాలా సినిమాలు రిలీజ్ అవ్వాలి.
ఏం చేతంట?
ప్రాబ్లం అందరిది sir, decision problem.
Decision problem.
Decision problem sir. అంటే ఈ టైంలో వేయొద్దు, ఒక 2 నెలలు ఆగుదాం అంటే లేదు, ఆగేవాళ్ళం కాదు, వేసేవాళ్ళం. లేదు ఇప్పుడు సీమాంధ్ర అలా తెలంగాణ యాజ్ it జరిగింది కదా సార్, అక్కడ వద్దు, లేదు లేదు వేసేద్దాం, వేసేసాం. డిమానిటైజేషన్ అయింది, ఇప్పుడు ఎవడు వస్తున్నాడు, ఎవరు రాకపోయినా ఇప్పుడు వేయాలి సార్, వేసేసాం.
ఏమీ ఆపలేదు. You can అదే మీ ఒక పథకం ప్రకారం ట్రైలర్ లో లాగా you cannot stop him లాగా.
నేను ట్రై చేసేవాడిని sir. నేను చేయలేను సార్. నేను ఒక టైం వరకే నేను హోల్డ్ చేయగలను కదా సార్. ఆ తర్వాత డెసిషన్ నాది అవుద్ది, మా ప్రొడ్యూసర్స్ అవుద్ది, డైరెక్టర్స్ అవుతుంది, అవుతుంది సార్.
ప్రొడ్యూసర్ది అవుతుంది, మెయిన్ ప్రొడ్యూసర్స్ they అవుతుంది అనుకుంటున్నాను, ఎందుకంటే వాళ్ళు ఫైనాన్స్ ఇన్వాల్వ్ అయి ఉంటుంది.
నిజమే కదా సార్. వాళ్ళని ఎందుకంటే అప్పటి వరకు ఇన్వెస్ట్ చేసి ఉంటాం, అంతా అంతా ఒక జరిగింది సార్, అంతే. డెసిషన్
అంతే అంతే అంతే, it so happened అంతే.
అంతే అంతే సార్.
ఇప్పుడు ఈ సినిమాని సెలెక్ట్ చేసుకోవడంలో నీ తాలూకా మెయిన్ గేమ్ ఏంటి దీని వెనకాతల ఒక పథకం ప్రకారం లాంటి స్క్రిప్ట్ని ఎంచుకోవడంలో?
అవును సార్. ఫస్ట్ డైరెక్టర్ సార్, నాకు డైరెక్టర్ నాకు చాలా మంచి ఫ్రెండ్ అండి. నేను 2005 నుంచి నాకు మంచి ఫ్రెండ్ వినోద్ విజయను. అక్కడ 19 ఇయర్స్కి డైరెక్ట్ చేసేసారు, 17 ఇయర్స్కి డైరెక్టర్ అయిపోయాడు. ఆ తర్వాత ఫహద్ ఫాజిల్తో ప్రొడ్యూస్ చేసి ఆయనకి కంబ్యాక్ ఫిల్మ్ ఇచ్చాడు అక్కడ ఆయన, అన్నయ్యం రసూలం అని. చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ ఈయన ప్రొడ్యూస్ చేసి హిట్ కొట్టారు.
ఓకే.
ప్రొడక్షన్ స్టార్ట్ చేశాడు డైరెక్షన్తో పాటు. అప్పుడు అన్నయ్య మన ఇద్దరం ఎప్పుడొకప్పుడు ప్లాన్ చేద్దాం అనేవాడండి, ఫ్రీక్వెంట్గా మాట్లాడుకుంటూ ఉంటాం. నాకు వినీత్ భట్ గారని ఒక గురూజీ ఉన్నారు, నాకు మంచి, ఆయన కూడా కేరళ. ఆయన బ్రదర్ నేను ఏదైనా ప్రొడ్యూస్ చేస్తా, మనకు సినిమా చేద్దాం అనేవారండి, అంతే. బట్ ఈయనకి ఈయనకి పరిచయం లేదు. బట్ ఇద్దరు కేరళట్స్, ఇద్దరు వీళ్ళిద్దరు ఎక్కడ కలిశారండి.
సినిమా చేద్దాం, సినిమా చేద్దాం, మరి ఎవరితో చేద్దాం అంటే వినీత్ గారు నాకు తెలిసిన సాయి బ్రదర్ ఉన్నాడు, ఆయనతో చేద్దాం. ఏ సాయి? ఫలానా, నాకు తెలిసిన కొట్టారండి ఫోన్. వీళ్ళిద్దరు అలా కలిసి వెంటనే వచ్చి నాకు స్క్రిప్ట్ ఇచ్చేసారు సార్.
ఓకే.
అది ఏంటి సార్, తెలుగులో ఇచ్చాడు నాకు.
ఓ.
తెలుగులో ఇచ్చాడు. అన్నయ్య నేను నరేట్ చేయలేను, తెలుగు వచ్చండి బట్ నరేషన్ ప్రాబ్లం ఉంటుంది కదండి.
అదే.
సో స్క్రిప్ట్ ఇచ్చాడు, అనేది నువ్వు చదివేసి అన్నాడు. వినోద్ మీద నాకు మంచి నమ్మకం, ఎందుకంటే మంచి సినిమాలు చేశాడు సార్ అక్కడ.
అవునా?
చేశాడు సార్. ఫహాద్ ఫాజిల్తో ప్రొడక్షన్ కదా, డైరెక్షన్ కూడా ఒక సినిమా చేశాడు సార్.
ఓకే, అదే కంబ్యాక్ ఫిల్మ్ ఇచ్చాడు.
కంబ్యాక్ ఫిల్మ్ కి ప్రొడ్యూసర్ సార్. ఆయనతో ఒక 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 30 minutes cinema, 1 hour cinema చేశాడు సార్ అక్కడ.
ఓకే.
సో కథ చదవగానే డెఫినెట్గా ఇది నాకు ఉపయోగపడుతుంది, క్యారెక్టర్ బాగుంది, criminal lawyer, but total cinema అంతా క్రైమ్ ఉంది, మంచి ఎమోషన్ ఉంది, మనోడు నన్ను బాగా హ్యాండిల్ చేస్తాడు, నన్ను బాగా ప్రొజెక్ట్ చేస్తాడు అని నమ్మాను సార్. అంతే.
అదే ఫ్రెండ్స్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.